అక్షయ్ పుట్టినరోజుకని పార్వతి గిఫ్ట్గా కారుని ప్రజెంట్ చేస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్తో చెప్తూ ఉంటాడు, మీ అమ్మ ఈ కారుని చూపించి నా కొడుకు పుట్టినరోజుకి ఈ కారుని ప్రజెంట్ చేయాలనుకుంటున్నారు, మీరేం చేస్తారో నాకు తెలీదు, సాయంకాలానికల్లా ఈ కారు మన ఇంటి ముందు ఉండాలని గట్టిగా ఆర్డర్ పాస్ చేసింది కాబట్టే ఈ కారు ఇక్కడుంది. ఇది మీ అమ్మ నీకు ఇస్తున్న గిఫ్ట్ మాత్రమే కాదు, తను నీ కోసం ఏం చేయడానికన్నా సిద్ధమే అని చెప్పడానికి ఈ కారు ఒక ఉదాహరణ అని చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే చాలా సంతోషపడిపోతూ, నీలాంటి తల్లికి కొడుకునైనందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, గర్వంగా కూడా ఉంది అని అక్షయ్ సంతోషపడిపోతూ చెప్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది, అత్తయ్య ఈయన కోసం ఇంత చేశారంటే నేను అత్తయ్యని అపార్థం చేసుకోవాలని పల్లవి బామ్మ అలా మాట్లాడారనమాట అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవిని అడుగుతూ ఉంటుంది, ఆయన బర్త్డే విషయంలో నాకు అత్తయ్య గారికి గొడవ పెట్టి పెద్ద హెల్ప్ చేసావు కదా, ఇంకా ఏం హెల్ప్ చేయాలని చూస్తున్నావు అని తనని అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే రీసెంట్గా నాకు ఒక నిజం తెలిసిందక్క అని చెప్తూ ఉంటే ఇక అవని అయితే ఏంటది అని అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి తనకి దయాకర్ చెప్పిన విషయాన్ని అవనికి చెప్తూ ఉంటుంది. అక్షయ్ బావగారు అత్తయ్య గారి సొంత కొడుకు కాదు, మామయ్య గారి మొదటి భార్య అయిన అనురాధ కొడుకని నాకు తెలుసు. ఇప్పుడు నేను పెట్టబోయే ఫైరు మామూలు ఫైర్ అనుకున్నావా, వైల్డ్ ఫైరు అని చెప్తూ ఉంటే ఇక అవని అయితే షాక్ అయిపోతూ పల్లవి వంక చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి అవనికి పార్వతికి మధ్య ఎలాంటి చిచ్చు పెడుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.